మన power star Pawan Kalyan, Nidhi Agarwal ఇంకా క్రిష్ కాంబినేషన్ లో వచ్చిన సినిమా hari hara veeramallu. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర hari hara veeramallu సినిమాకి ప్రీమియర్ షోల నుంచే నెగిటివ్ టాక్ వచ్చిన విషయం మనందరికీ తెలుసు. అయినా కానీ డే వన్ రోజు నుంచి ఫస్ట్ వీకెండ్ వరకు బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే నెంబర్స్ ని సాధించి మన power star Pawan Kalyan craze ఏంటో మరోసారి చూపించింది. మన power star Pawan Kalyan politics లో బిజీగా ఉన్నప్పటికీ కూడా పవర్ స్టార్ అభిమానులు మాత్రం ఈ సినిమాకి రికార్డుల పరంగా ఎక్కడా తగ్గనివ్వలేదు. ఫస్ట్ వీకెండ్ కి ఓవరాల్ గా బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా డెబ్బై రెండు కోట్లకు పైగా షేర్ ని సాధించి బాక్సాఫీస్ దగ్గర రికార్డులతో దుమ్ము దులిపేసింది. రీసెంట్ గానే ఈ సినిమా టీం కొన్ని సీన్స్ ని డిలీట్ చేసి రీలోడెడ్ వర్షన్ ని మండే నుంచి రిలీజ్ చేశారు. ముఖ్యంగా ప్రీ క్లైమాక్స్ ని క్లైమాక్స్ లా మార్చి లాంగ్ రన్ లో సినిమాకి అంత నెగిటివిటీ రాకుండా ఉండటానికి జాగ్రత్తలు తీసుకున్నారు. సనాతన ధర్మం అనే ఒక మంచి కాన్సెప్ట్ ని ప్రేక్షకులకి అర్థమయ్యేలా, అవగాహన కలిగించేలా ఉండటం కోసం మన పవర్ స్టార్ pawan kalyan చాలా ఏరియాల్లో స్కూల్ పిల్లల కోసం hari hara veeramallu సినిమాని ప్రత్యేక షోలు కూడా వేశారు. మన power star Pawan Kalyan politics పరంగానే కాకుండా సినిమాల పరంగా కూడా సనాతన ధర్మం అనే ఒక మంచి కాన్సెప్ట్ ని తీసుకురావడం ఫ్యామిలీ ఆడియన్స్ లో ఆయన క్రేజ్ ని మరింత పెంచేలా చేసింది. ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి ఇప్పటికీ బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ ఈ సినిమాకి వస్తూనే ఉంది. ఇంకా ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇప్పటి వరకు వచ్చిన కలెక్షన్లు ఒకసారి పరిశీలిస్తే నైజాం లో పద్దెనిమిది పాయింట్ తొమ్మిది రెండు, సీడెడ్ లో ఎనిమిది పాయింట్ సున్నా రెండు, ఉత్తరాంధ్రలో ఏడు పాయింట్ ఒకటి ఎనిమిది, ఈస్ట్ గోదావరి ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది, వెస్ట్ గోదావరి నాలుగు పాయింట్ రెండు ఆరు, గుంటూరు ఐదు పాయింట్ రెండు ఎనిమిది, కృష్ణా జిల్లా నాలుగు పాయింట్ ఐదు ఎనిమిది, నెల్లూరులో ఒకటి పాయింట్ తొమ్మిది రెండు. ఇంకా మన టూ స్టేట్స్ లో ఇప్పటి వరకు ఈ సినిమాకి యాభై ఎనిమిది కోట్ల షేర్ అయితే వచ్చింది. కర్ణాటక మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఐదు పాయింట్ నాలుగు ఆరు, ఇంకా ఓవర్సీస్ లో ఏడు పాయింట్ ఒకటి ఆరు కోట్ల షేర్ ని సాధించిన ఈ cinema world wide box office దగ్గర ఇప్పటి వరకు డెబ్బై రెండు పాయింట్ ఒకటి ఆరు కోట్ల షేర్ ని సాధించి ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డుల మోత మోగించింది. రీసెంట్ గా సినిమా టీం రిలీజ్ చేసిన రీలోడెడ్ వర్షన్ కి మంచి రెస్పాన్స్ వస్తోంది. అంతేకాకుండా మండే రోజు నుంచి ఈ సినిమాకి థియేటర్స్ దగ్గర నార్మల్ టికెట్ రేట్స్ ఉండటం, సెకండ్ వీకెండ్ కి hari hara veeramallu సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇంకా ప్లస్ అయ్యే అవకాశం ఉంది. లాంగ్ రన్ లో hari hara veeramallu సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.